లెటర్
ఎవరికి?
నీకు.
నాకా?
నాకు రాయడం రాదు, ఈ మధ్యన సంతకం పెట్టడం నేర్చుకున్నా.
నాకు నువ్వు రాసే ఉత్తరం నేను రాసి
నాకు చదివి వినిపించి తర్వాత నువ్వు చదువు.
I like it. చెప్పు.
నా ప్రియ ప్రేమతో నీకు
నీకు రాసే
నేను రాసే
ఉత్తరం.
ఉత్తరం లెటర్ లేదు, ఉత్తరమే అన్నా. ఏ చదువు?
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
పాటల మార్చి రాసావా? అప్పుడు నేను కూడా మారుస్తా. మొదట నా ప్రియ అన్నాను కదా, అక్కడ ప్రియతమా అని మార్చుకో. ప్రియతమా నీ ఇంట్లో క్షేమమా, నేను ఇక్కడ క్షేమం.
ప్రియతమా నీవచట కుశలమా, నేనిచట కుశలమే.
ఆహా, ఓహో, నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది. కానీ అదంతా రాయాలని కూర్చుంటే అక్షరాలే మాటలే.
ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో,
అదే అదే. ఆహా, బ్రహ్మణం కవిత కవిత పాడు.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీవచట కుశలమా, నేనిచట కుశలమే. ఊహలన్నీ పాటలే కన్నుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో. ఓ కమ్మని ప్రేమ లేఖనే రాసింది
లా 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 లా.
ప్రియతమా నీవచట కుశలమా, నేనిచట కుశలమే.
లా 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 లా.
నాకు తగిలిన గాయం అదే చల్లగా మానిపోతుంది. అదేమిటో నాకు తెలీదు, ఏ మాయో తెలీదు, నాకేమి కాదు అసలు. ఇది కూడా రాసుకో. అక్కడక్కడ పువ్వు నవ్వు ప్రేమ లాంటివి వేసుకోవాలా. ఇదిగో చూడు, నాకే గాయమైనప్పటికీ ఒళ్ళు తట్టుకుంటుంది. నీ ఒళ్ళు తట్టుకుంటుందా? తట్టుకోదు. మా దేవి, దేవి ఉమాదేవి.
అది కూడా రాయాలా?
ఆ, అది ప్రేమ. నా ప్రేమ ఎలా చెప్పాలో తెలియక ఇదవుతుంటే ఏడుపు వస్తుంది. కానీ నేను ఏడ్చి నా సోకు నిన్ను కూడా బాధ పెడుతున్నప్పుడు వచ్చే కన్నీరు కూడా ఆగుతుంది. మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు. అగ్నిలాగా స్వచ్ఛమైనది.
గుండెల్లో గాయమేదో చల్లంగా మానిపోయే మాయ చేసే అమాయ ప్రేమాయే. ఎంత గాయమైన గానీ నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేని. వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది. నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది.
మమకారమే ఈ లాలి పాటగా రాసిది హృదయమా, ఉమాదేవిగా శివుని అర్ధ భాగమై నాలోన నిలువుమా. శుభలాలి లాలి జో లాలి లాలి జో, ఉమాదేవి లాలి జో లాలి లాలి జో. మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా, నా హృదయమా.
హృదయమా.
Thank you ma'am.
వాయిస్ని మొత్తం అలా దించేశారు అక్కడ పాటలు. సూపర్.